My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
कैसा బాగున్నా?
Very nice. My voice channel ప్రేక్షకులకు స్వాగతం. తెలంగాణలోని ఓ పల్లె మాదిరిగా ఉన్న రాజస్థాన్లోని ఓ గ్రామాన్ని మీకు చూపించబోతున్నాం. ఇదే ఆ గ్రామం. మీకు నిజంగా అనిపిస్తుంది కావచ్చు, ఇక్కడ ఈత చెట్టు కావచ్చు, ఇతర పశువుల కొట్టాలు కావచ్చు, అక్కడి పల్లె వాతావరణం కావచ్చు, సేమ్ టు సేమ్ తెలంగాణలోని పల్లెలా కనిపిస్తుంది. కానీ కాదు, రాజస్థాన్లోని ఓ గ్రామం. ఈ ఖేడి గ్రామం అంటారు. ఈ Udaipur జిల్లాలో ఉంది. ఇప్పుడు మనం అక్కడికే వెళ్తున్నాం, చూద్దాం. మీకు అక్కడ వివరాలు కూడా తెలుపుతాం. మనం ముందుకు సాగుదాం. దయచేసి పూర్తి వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. वही नदी है ना अभी।
गोड़ी अटे नटे लेवा जाए तो।
రోడ్డు వెంబడి మనం చూస్తున్న నిజంగా తెలంగాణలోని పల్లెలోకి వెళ్తున్నట్టే అనిపిస్తుంది. ఆ ప్రహరీ గోడలు, బండల గోడలు, ఆ వేప చెట్లు, ఈత చెట్లు, మేకల మందలు కావచ్చు, గడ్డి మోపులు ఎత్తుకొని వెళ్తున్న మహిళలు కావచ్చు, అదే తీరు కనిపిస్తుంది. కానీ నిజంగా అందమైన రాజస్థాన్లోని గ్రామాన్ని మీకు చూపించబోతున్నాం, చూడండి. ఇప్పుడు మనం Rajasthan Udaipur జిల్లాలోని ఖేడి గ్రామానికి చేరుకున్నాం. ఇప్పుడు ఆ గ్రామాన్ని చూపిస్తాం. గ్రామం లోపలికి మనం ఎంటర్ అవుతున్నాం. ముందుగానే ఈత చెట్లు ఇక్కడ చాలా విరివిగా ఉన్నాయి. అదేవిధంగా అక్కడ ఇండ్లు ఎలా ఉన్నాయి, అక్కడి పరిసరాలు, అక్కడ ప్రజాజీవనం ఎలా ఉంది, అది తెలుసుకునేందుకు మనం ప్రయత్నం చేస్తాం. కట్టుబొట్టు అయితే ధోతి పాగా, తలపాగా పెట్టుకొని మనకి ఇక్కడ ఒక వ్యక్తి కనబడుతున్నాడు, మనం చూడొచ్చు.
नमस्कार,
నమస్తే చెప్తున్నా.
नमस्कार।
कैसे है?
बढ़िया है।
गांव के क्या खासियत है? खेती?
खेती वाला आप नवाई में नाना में भाई रहे हो।
अच्छा अच्छा, चावल होता है या क्या होता है?
हाँ,
गेहूं होता है?
गाँव
ओके, आपका गांव बहुत सुंदर है। ये कौन सा झाड़ है?
<laughs> है
ये झाड़ कौन सा है?
वो खजूर।
खजूर।
मैं खजूर है। आओ,
ये हम लोग ताड़ी निकलते हैं इससे, ये झाड़ से।
इसी
हाँ, माँ वही।
लेकिन छोटा रहेगा ना।
अरे माँ।
ये कंदड़ा।
हम्म।
ये ना माँ भरी रही है।
हाँ।
दादारी सर्वर।
अच्छा, ये भैंसों के लिए है ना?
हाँ,
भैंस के बांधने के लिए।
हाँ, भैंस के लिए, गाय के लिए।
हाँ, और सब देख ले हरीकट।
हाँ हाँ। <laughs> हाँ,
हाँ।
और उधर घास है भैंस के लिए, वो काटीला।
अच्छा अच्छा, ये गेहूं का घास है ना? हाँ।
नहीं, ये जंगल में ही रहता है, गेहूं वाला ये नहीं।
अच्छा, जंगल का घास है।
మనం చెప్తున్నాము ఇక్కడ మన పల్లె ఈత చెట్లతో నిండిపోయి ఉంది రాజస్థాన్లోని గ్రామం.
ओके ओके, ठीक है माजी।
ఆ బండగోడలు, ఆ పశుకొట్టలు, మన దొడ్లు అంటాం కదా, మన బర్రెలని పశువులను కట్టేందుకు ఏ విధంగా ఉందో నిజంగా తెలంగాణలోని పల్లెనే తలపిస్తుంది. ఇప్పుడు ఒకరి ఇంటికి వెళ్తున్నాం మనం. ఇప్పుడు వీళ్ళ ఇంటి పరిసరాలను చూడండి. మన తెలంగాణలోని పల్లెలాగానే ఈ ఇల్లు ఉంది. అదేవిధంగా ఇంటి ముందు బర్రెలు, పెండ కుప్పలు అంటే మనకు చూసిన, అదేవిధంగా నీళ్లు వేడి చేసుకోవడానికి పాత్రలు కావచ్చు, ఇంట్లో గూళ్ళు కావచ్చు, ముఖ్యంగా ఆ గోడలకే గూళ్ళు కావచ్చు.
नमस्कार।
ఇక కట్టుబొట్టు చూస్తే మాత్రం ఆడవాళ్ళ దుస్తులు వేరైనా మగవాళ్ళు మాత్రం తలపాగా ధోతి ఈ విధంగా ఉంది.
नमस्कार।
ఇప్పుడు మనం చూడొచ్చు ఏ విధంగా గూళ్ళు ఉన్నాయో. వాళ్ళ గూళ్ళు కూడా అచ్చం మన తెలంగాణలోని ఇంటిలో ఏదైతే పల్లెల్లో ఉంటాయో ఆ విధంగానే అక్కడ గూళ్ళు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ ఇంట్లోని ఎవరినైనా మాట్లాడిద్దాం. ఇక్కడ మనం చూడొచ్చు గొల్లెం చూడండి, ఆ తలుపు గొల్లెం కూడా సేమ్ అలా ఉంది. ఇప్పుడు ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన్ని అడిగి తెలుసుకుందాం ఇక్కడ వివరాలను. అదేవిధంగా ఆయన ఏ విధంగా మాట్లాడుతున్నాడు, ఇక్కడ సంస్కృతి ఎలా ఉంది, ఇక్కడ ఏం పండుతుంది, అవన్నీ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈయన ముంబైలోని వర్లీ ప్రాంతంలో నివసించేవాడట. అందుగురించి అక్కడ కొంచెం తెలుగు కూడా నేర్చుకున్నాడట. ఆయనతో మాట్లాడదాం.
वर्ली में क्या, कहाँ पे वर्ली में रहता था? बॉम्बे में आता तो कितना साल रहता था?
हाँ, हाजी अली की तरफ 30 साल।
क्या क्या तभी का कुछ तेलुगु वाले से ये हुआ था, तेलुगु वाले से?
क्या मुलाकात नहीं, हमारे पड़ोसी पड़ोसी थे ना वहाँ।
हाँ हाँ, क्या बोलते थे, क्या कैसे, क्या क्या अभी भी क्या याद है क्या?
हाँ तो मैं थोड़ा ही आता, भूल गया। हाँ, అన్నం తిన్నవా, ఏం కూర, ఎంత తిన్నావా, क्या क्या एक एक बोलते अलग अलग भाषा।
అన్నం తిన్నవా, ఏం కూర, ఓకే. ఎంత? अरे वाह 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 वाह, వెరీ నైస్ వెరీ నైస్.
हाँ, कैसा బాగున్నా, चलो,
బాగున్నా, వెరీ నైస్ వెరీ నైస్.
है ना, थोड़ी थोड़ी भाषा आता है।
अरे तेलुगु बहुत अच्छा लगा सुन के, बहुत अच्छा लगा, बहुत याद है फिर भी। अभी कितना साल हो गए छोड़ के बॉम्बे?
बस इतना, बस इतना ही है। हाँ, वो 1 2 3 4 5 6 थोड़ा थोड़ा बोलता रहा।
अच्छा अच्छा अच्छा, ओके। <laughs> Nice nice nice.
రాజస్థాన్లోని ఓ వ్యక్తి తెలుగు మాట్లాడడం చూసి చాలా ఆనందం అనిపించింది. వారి ఇంట్లోని పరిసరాలను ఇంకా కొన్ని చూపిస్తాం.
हाँ, बता सकते हो यहाँ की फैसिलिटी है,
थोड़ा सिटी टाइप है, लेकिन हम लोग का गांव साइड में भी ऐसे ही रहते हैं।
ऐसा ही रहता है।
हाँ, ऐसे ही कटिया, लेकिन वो थोड़ा अलग टाइप का रहता है।
अच्छा,
ये पूरा घर, ये ये ऐसा, ये सब डिज़ाइन ऐसे ही रहते हैं, मतलब वो रखने के लिए।
हाँ हाँ, गाँव में तो।
ये किचन है। हाँ, ये देखो, ये भगवान का घर है ना, सेम ऐसे ही रहते हैं।
हाँ हाँ,
ये भगवान का है, ऐसे ही रहते हैं।
ऐसे ही। पीछे खेती है हमारा।
हम्म।
ऐसे
ये भैंस बांधने के लिए है, पहनने हाँ।
चप्पल पहन लेते तो अच्छा है ना हम। हाँ, ये भैंस बांध,
ये गर्म पानी,
ये गर्म पानी सुबह
ये जंगल का घास है ना?
रोटी बनाने का। ये जंगल का घास काट के लाते हैं, फिर जमा करते हैं, भैंस को खिलाते हैं।
अच्छा अच्छा, ये पपैया का झाड़।
यहाँ गाय भैंस आती है।
ये पूरा जंगल ही है।
हाँ, ये पूरा
अच्छा, ये भी इधर भी बनाया ये।
इधर है। हाँ हाँ, ये भाई का है,
हाँ, अच्छा
वो खेती है पूरा।
अच्छा, टॉयलेट्स, ये टॉयलेट्स बनाने के लिए है क्या?
हाँ।
మనం ఇప్పుడు ఈ గ్రామాన్ని చూసాం, ఖేడి గ్రామాన్ని. నిజంగా తెలంగాణను తలపించేలా నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ గడ్డి వేసే స్థలాలు కావచ్చు, సాయివాన్ అంటాం కదా మనం, దొడ్లు కావచ్చు, పశువులను కొట్టేది, అదేవిధంగా చుట్టుపక్కల పొలాలు కావచ్చు. నిజంగా నాకైతే తెలంగాణను తలపించింది. ఇలాంటి గ్రామాలు ఇంకా చాలా ఉన్నాయి రాజస్థాన్లో. ముఖ్యంగా ఇక్కడ మన గీతా కార్మికులు గౌడ్స్ ఉంటే ఇక్కడ ఈతకళ్ళు, ఈతవనాలు చాలా ఉన్నాయి, ఇక్కడ గీసుకోవచ్చు నిజంగా. మనం ఇక్కడ పరిసరాలను ఇప్పుడు చూపించాం, అదేవిధంగా మిగిలిన కొన్ని పరిసరాలను చూపిస్తాం. ఈ వీడియోను దయచేసి పూర్తి వరకు చూడండి, నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని ఆదరించండి. అదేవిధంగా ఏమైనా కామెంట్స్ ఉంటే కామెంట్స్ బాక్స్లో మాకు తెలపండి. మనం ఇప్పుడు ముందుకు వెళ్ళి మిగతా కొన్ని వివరాలను కూడా చూపించే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు మనం గ్రామం, ఈ ఇంటి నుంచి బయటకు వెళ్ళి గ్రామంలోని ఇతర కొన్ని ప్రాంతాలను చూపిద్దాం. ఇక్కడ చూడండి, ఆ బండల గోడలు కావచ్చు, ఆ గూనపెంకుల ఇల్లు కావచ్చు. ఇప్పుడు మనం ఆ ఇంటి నుంచి బయటికి వెళ్ళి మనం చూపించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఒక బండల గోడల ఇల్లు ఉంది. మన దగ్గర మట్టి ఇల్లు ఉంటుంది. చూడండి ఏ విధంగా ఉందో. మొత్తం మట్టిలో బండలు కలిపి, ఇది పాత ఇల్లు, మట్టిలో బండలతో మిక్స్ చేసి ఇంటి నిర్మాణం చేశారు. పైన గూనె పెంకులు ఉన్నాయి. కాకపోతే ఆ పెంకులు కూడా డిఫరెంట్గా, అంటే మనలాగా ఉన్నప్పటికీ ఏదేమైనా నీటిని, వర్షపు నీటిని, అదేవిధంగా చెత్త చెదర ఇంట్లో పడకుండా ఉండేందుకు. ఇక ఇంకా కొన్ని స్లాబ్ ఇళ్ళు కూడా ఉన్నాయి, మనం చూడొచ్చు. ఈ విధంగా ఈ గ్రామం నిజంగా మనకు ఎటు చూసినా అన్ని గ్రామాల్లాగే ఉన్నప్పటికీ మన తెలంగాణను తలపించే విధంగా ఉంది. ఇక్కడ మీద చూడండి పెంకులు ఎలా ఉన్నాయో, మన గూనె పెంకులు అంట. ఈ విధంగా ఇక్కడ పెంకులు ఉన్నాయి.
ఇప్పుడు ఈ దళ్ళు చూడండి, ఈ బండల గోడలకు మన తెలంగాణ లాగానే. అదేవిధంగా ఇది పోచమ్మ ఆలయం. ఇక్కడ చూడండి, గేటు ఉన్నప్పటికీ అక్కడ మనలాగానే ఒక పోచమ్మ గుడి ఉంది. అక్కడ పూజలు చేసింది కనపడుతుంది మనకు చూడండి.
क्या डाला है?
ये इनका।
ఇలా తెలంగాణ లాగానే పోచమ్మలను ఇక్కడ పూజిస్తారు, గ్రామ దేవతలను పూజిస్తారు. ఇప్పుడు మీకు మిగతా కొన్ని పరిసరాలను చూపిస్తున్న బండల గోడలు కావచ్చు, మనం ముందు నుంచే చెప్తూ వచ్చినాం. ఇప్పుడు తెలంగాణలో గ్రామాల్లో మాదిరిగానే ఇది దాబా. ఇక్కడ మన ఎక్కడైతే తెలంగాణ గ్రామాల్లో నడుస్తుందో అదే విధంగా ఇక్కడ కూడా దాబాలు ఉన్నాయి. అంటే ఎవరైతే మద్యం ప్రియులు ఉన్నారో భోజనంగా అక్కడ ఈ విధంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాం. మీ కామెంట్స్ మా కామెంట్స్ బాక్స్లో తప్పక రాయండి. అదేవిధంగా ఏదైనా సూచనలు ఉన్నా తప్పక తెలపండి. Thank you, ధన్యవాదాలు. Thank you.